వాస్తురీత్యా మీ ఇంట్లో ఉన్న ఎలాంటి నెగిటివ్ ఎనర్జీకైనా క్షణాల్లో రెమెడీ ఇవ్వబడును. మీ ఇంటికి ఎలాంటి డ్యామేజ్ లేకుండా తక్షణమే పూర్తి పరిష్కారం.
మావోయిస్టు అగ్రనేత హిడ్మా చివరి చూపు కోసం గిరిజనులు కదిలి వచ్చారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వేలాది సంఖ్యలో మావో అగ్రనేతకు నివాళులర్పించేందుకు కదం తొక్కారు. ఓ పక్క నడవలేని తల్లి సైతం కొడుకు మృతదేహాన్ని చూసి తల్లడిల్లింది. సజీవంగా వెళ్ళి శవంగా తిరిగి వచ్చావా అంటూ గుండెలు పగిలేలా రోదిస్తోంది ఆ తల్లి. ఇక మృతదేహం రావడంతో తల్లితో పాటు ఇతర కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. హిడ్మా మృతితో ఆ గ్రామం పూర్తిగా మూగబోయినటువంటి పరిస్థితి. ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లా పువర్తిలో హిడ్మా అంత్యక్రియలు జరగబోతున్నాయి. ఇప్పటికే కుటుంబ సభ్యులను పూర్తిగా ఆ మృతదేహం చూసి కుటుంబ సభ్యులు రోదిస్తూ ఉన్నారు. కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించిన తర్వాత ఈ విషయం తెలుసుకున్నటువంటి గిరిజనులు అందరూ, ఆ చుట్టుపక్కల గ్రామాల గిరిజనులు కూడా హిడ్మా మృతదేహాన్ని చూడటం కోసం వస్తున్నారు. హిడ్మా భౌతికాయాన్ని చివరిసారి చూడటానికి చాలామంది గిరిజనులు వస్తున్నారు. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా హిడ్మా అలా చేశాడు, హిడ్మా ఇలా చేశాడు అని ఆ నోట ఈ నోట వినటమే తప్ప హిడ్మా ఎలా ఉంటాడన్నది కూడా చాలామంది అక్కడ స్థానిక గిరిజనులకు, అక్కడున్న యువతకు అసలు తెలియదు. హిడ్మా పేరు వినటమే తప్ప, పేపర్లో చదవటమే తప్ప, అడవుల్లోకి వెళ్ళాడు, పోరాటం చేస్తూ ఉన్నాడు, విప్లవం చేస్తూ ఉన్నాడు అని చెప్పి అక్కడ స్థానికులకు, అక్కడ గిరిజనులకు ఆ పేరు వినటం, కథలు కథలుగా చెప్పుకోవటమే తెలుసు తప్ప ఎప్పుడూ కూడా చూడలేదు. ఇప్పుడు మృతదేహంగా రావటంతో, అతని భౌతిక కాయం రావటంతో చుట్టుపక్కల గ్రామాల గిరిజనులు అందరూ కూడా వస్తూ ఉన్నారు. నిజంగా తల్లి కావచ్చు, ఇతర కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకుని రోదిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒక వారం క్రితమే ఛత్తీస్గఢ్ హోంమంత్రి విజయ్ శర్మ అక్కడికి వచ్చారు, తల్లి దగ్గరికి వచ్చి. ఎందుకంటే ఆపరేషన్ కగారు చాలా సీరియస్గా జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా ఒక సంకల్పంతో ముందుకు పోతున్నాయి. అడవుల్లో తుపాకీ మోతలు వినిపించకూడదు, ఒక్క మావోయిస్టు కూడా ఉండకూడదు, మీరు మీ ఆయుధాలతో లొంగిపోండి అని చెప్పి ఒక పిలుపునిచ్చినటువంటి పరిస్థితి ఉంది. అందుకే చాలామంది అగ్రనేతలు మావోయిస్టులు కూడా లొంగిపోయారు. ఆ విషయం మనకు తెలుసు. గత కొన్ని రోజులుగా వందల కొద్దీ మావోయిస్టులు లొంగిపోయారు. హిడ్మా మృతి తర్వాత కూడా చాలామంది మావోయిస్టులు మావోయిస్టులని విజయవాడ పరిసర ప్రాంతాల్లో చాలామందిని కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వాళ్ళని రిమాండ్ కూడా పంపించిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇంకా ఎన్కౌంటర్లు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి కేంద్రం ఎంత సీరియస్గా మావోయిస్టు రహిత భారత్ నిర్మించాలన్న ఉద్దేశంతో ఉందో అర్థమవుతుంది. అందుకే చాలామంది లొంగిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఉద్యమం చేయటం కరెక్ట్ కాదు, ఇప్పుడు అడవిలో ఉండి మనం తుపాకులు పట్టుకొని ఉండటం కరెక్ట్ కాదని చెప్పి లొంగిపోయినటువంటి సీనియర్ నేతలు ఎవరైతే ఉన్నారో, అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అడవిలో ఉన్న వాళ్ళకు ఒక పిలుపునిచ్చారు. నా మల్లోజుల వేణుగోపాల్ కావచ్చు, ఆశన్న కావచ్చు, చంద్రన్న కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫోన్ నెంబర్స్ ఇచ్చి నాకు ఫోన్ చేయండి, లొంగిపోవాలనుకున్న మావోయిస్టులు దయచేసి జనంలో కలవండి, జనజీవన స్రవంతులు కలవండి, సాధారణ జీవితం గడుపుదాం, ప్రభుత్వాలకు సహకరిద్దాం, మనం వేరొక రూపంలో ప్రజల మంచి కోసం ప్రయత్నం చేద్దామని చెప్పి ఇలాంటివి జరిగినాయి. అట్లాగే ప్రభుత్వం కూడా హిడ్మా తల్లి దగ్గరికి వచ్చారండి. హిడ్మా తల్లి దగ్గరికి వచ్చి ఇప్పటికైనా లొంగిపోమని చెప్పు నీ కొడుకుని హిడ్మాని, ఇంకా అడవిలో ఉన్నది చాలు, ఇక ఎన్కౌంటర్లు చేస్తే దొరకడు, ఇంకా పూర్తిగా ఈ లోకం నుంచే వెళ్ళిపోతాడు, అలాంటి పరిస్థితి వద్దమ్మా, ఒక తల్లిగా నువ్వు చివరిగా ఒక మాట చెప్పు అని చెప్పి ఆ వీడియో వీడియో రూపంలో కూడా మాట్లాడించారు ఆ తల్లితో. ఆమె కన్నీళ్లు పెట్టుకుని ఇప్పటికైనా రాబిడ్డ, ఎప్పుడో పోయావు నువ్వు, ఎన్నో సంవత్సరాలు అవుతుంది, ఈ తల్లిని చూడాలనిపించట్లేదా, కొడుకు నా కొడుకుని నేను చూసుకోవాలనుందని చెప్పి ఆమె చాలా భావోద్వేగంతో కన్నీళ్లు పెట్టుకుని మాట్లాడిన పరిస్థితి ఉంది. ఆ వీడియో వదిలిన తర్వాత కూడా హిడ్మా రాలా. సరిగ్గా వారానికి హిడ్మా ఆంధ్ర ఒరిస్సా సమీపంలో అల్లూరి జిల్లా అక్కడ ఎన్కౌంటర్లో చనిపోయాడు. అల్లూరి జిల్లాలో జరిగినటువంటి ఎన్కౌంటర్లో హిడ్మా, హిడ్మా భార్య, ఇక సహచరుల్లో ఉన్నటువంటి నలుగురు మావోయిస్టులు అందరూ కూడా ఎన్కౌంటర్లో మృతి చెందినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత రోజు కూడా ఎన్కౌంటర్లు జరుగుతూ ఉన్నాయి. డ్రోన్ కెమెరాలతో, అత్యాధునికమైనటువంటి డ్రోన్ కెమెరాలతో ఏ ఏ మావోయిస్టు ఎక్కడ దాక్కున్నాడు, ఎక్కడ స్థావరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు కూడా అర్థమైపోతుంది బలగాలకి. ఆ డ్రోన్ కెమెరాల సాయంతోనే ఎక్కడ ఉన్నారు వీళ్ళని చెప్పి తెలుసుకొని అక్కడ కూంబింగ్ చేయడానికి వెళ్ళి వాళ్ళు ఏమైనా ఎదురుకాల్పులు చేస్తే ఎన్కౌంటర్ చేసి చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు హిడ్మాది కూడా అదే విధంగా జరిగింది. సో డెఫినెట్గా ఇంకా ఎవరైనా మావోయిస్టులు ఉంటే లొంగిపోండి, దయచేసి మీ ఆయుధాలతో మీ బల మీ సహచర మావోయిస్టులతో సహా లొంగిపోండి అని చెప్తా ఉన్నారు. అలా లొంగిపోలేదు కాబట్టి హిడ్మా ఈరోజు ఎన్కౌంటర్లో చనిపోయిన పరిస్థితి. అక్కడ గిరిజన గ్రామంలో విషాదం నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. గిరిజనులు అందరూ కూడా హిడ్మా భౌతికాయాన్ని చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. హిడ్మా, హిడ్మా భార్య ఆ భౌతికాయాన్ని చూసి నువ్వు తిరిగి వస్తావు అనుకున్నాను, మళ్ళీ ఈ తల్లితో సాధారణ జీవితం గడుపుతావని చెప్పి అనుకున్నాను, కానీ ఇలా శవంలాగా తిరిగి వచ్చావు అంటూ ఆ తల్లి ఆ గిరిజన భాషలో, ఆ గిరిజన గోండు భాషలో భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకుంటుంటే అక్కడ స్థానిక గిరిజనులందరూ కూడా రోధిస్తున్నారు. విజువల్స్లో కూడా మీరు చూడొచ్చు.